నిజామాబాద్ జిల్లా ప్రగతి నగర్ మున్నూరు కాపు కళ్యాణ మండపంలో జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులుగా ధర్మపురి సంజయ్ ఏకగ్రీవంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించబడింది. జిల్లా వ్యాప్తంగా మున్నూరు కాపు సంఘ సభ్యులు మాత్రమే కాకుండా వివిధ కుల వర్గాల ప్రతినిధులు అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రముఖుల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో ధర్మపురి సంజయ్కు అభిమానులు, ప్రజలు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ కీర్తిశేషులు ధర్మపురి శ్రీనివాస్ అడుగుజాడల్లో సాగుతూ మున్నూరు కాపు సమాజ అభివృద్ధికి కృషి చేస్తానని, నిజామాబాద్ జిల్లా అభివృద్ధికి అందరి సహకారంతో కృషి కొనసాగిస్తానని తెలిపారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు సంజయ్ మరిన్ని పదవులు అలంకరించి సమాజానికి మరింత సేవ చేయాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల సలహాదారు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి, ఎమ్మెల్సీ పీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మరియు మైనార్టీ శాఖల సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అభ్యర్థులు బొత్స సత్యనారాయణ, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తారిబిన్ హామ్దాన్, రాజ్యసభ సభ్యులు కేఆర్ సురేష్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ప్రముఖ నేతలు పాల్గొన్నారు.
సాగుతానని, జిల్లా, మండల, గ్రామ కమిటీలను పటిష్టం చేసే విధంగా అందరినీ కలుపుకొని పనిచేస్తానని రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ మనసా వాచా కర్మణ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మహమ్మద్ షబ్బీర్ అలీ గారిని పుష్పగుచ్చంతో సన్మానిస్తున్నారు. మన ప్రథమ మేయర్ ఇస్తూ ఉన్నారు, పుష్పగుచ్చాన్ని సమర్పిస్తూ ఉన్నారు. ఇందులో భాగం పంచుకోవాల్సిందిగా ప్రతి రాష్ట్ర ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ మైనార్టీ శాఖల సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ గారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాల సలహాదారు శ్రీ ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు.
మున్నూరు కాప కాపు సంఘ అధ్యక్షుడిగా యునానిమస్ చేసుకున్న కాపు సంఘ మిత్రులు ప్రెసిడెంట్గా సంజయ్ గారిని చేసినందుకు వారికి నా తరపు నుంచి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఈ మీటింగ్కి వచ్చేసిన కేవలం డి శ్రీనివాస్ గారు, మేము ఎటువంటి ఫ్రెండ్షిప్ ఉంటున్నాం. మరి ఇప్పుడే ఆ రోజుల్లో నేను కానీ శ్రీనివాస్ కానీ వాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు. ఇక్కడ ఏది మనకు అవకాశం ఉంటే అది వదలకుండా నేను అక్కడ ఇరవై రెండు కోట్లతో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేశాను. ఆ తర్వాత ఈ టెన్ ఇయర్స్లో దాన్ని ఎటువంటి పని చేపట్టకుండా కేవలం బొమ్మలు కలుపుతున్నారే. దాన్ని మరి మొన్ననే నేను కానీ మహేష్ గౌడ్ గారు కానీ మిత్రుడు షబీరుల్ గారు కానీ భూపతి రెడ్డి గారు పద్మభూషణ్ అంటే మీ వాడు మన వాడు చదువుతున్నాడు కదా అంటే నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన. ఏది అక్కడ గుల్బర్గల మెడిసిన్ చేసేటప్పుడు అంటే ఈ విధంగా సంబంధాలు. అదేవిధంగా మేమందరం ఎయిటీ నైన్లో కాంటెస్ట్ చేసాం.
సందర్భంలో సన్మానం అందుకుంటున్నటువంటి మా తమ్ముడు సంజయ్ గారు, శాసనసభ్యులు అవసరం. నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్తాను, నాకు రాజకీయంగా మొట్టమొదటి ఓనమాలు నేర్పించింది స్వర్గీయ డి శ్రీనివాస్ గారే. పదిహేడు పదిహేడు మంది బీసీలు ఉన్నారు ముప్పై ఆరులో. మీరు డి శ్రీనివాస్ నిజమైన శిష్యుడు అనిపించుకున్నారనే మాట చెప్పినారు. బీసీల పట్ల వారికి ఉన్నటువంటి కమిట్మెంట్, తాను నొప్పక ఎవరు నొప్పియక బీసీల కోసం కార్యక్రమాలు చేసుకుంటూ పోయినాడు. ఆనాడు మున్నూరు కాపు కులంలో పుట్టి నిజామాబాద్ అధ్యక్ష పదవిలో ఉండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నప్పుడు బీసీల ఐక్యత కోసం, బీసీల అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి నాయకుడు డి శ్రీనివాస్ గారు.
నేను హామీ ఇస్తున్నాను. మిత్రులారా, నాది కూడా ఒక రెండు నిమిషాలు చరిత్ర చెప్తా. ఏ బాబు వెళ్ళిపోతున్నారా? మరి నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో డీసీ సీనియర్ కూడా టికెట్ వచ్చింది, నాకు కూడా టికెట్ వచ్చింది, నాకు కామారెడ్డికి వచ్చింది, ఇక్కడ నిజామాబాద్కి వచ్చింది. కానీ రాజశేఖర రెడ్డి గారి పీసీసీ ఉన్నప్పుడు టికెట్ మారిపోయింది. ఇక్కడ తాహిర్ బిన్ హసన్కి వచ్చింది, మా దగ్గర వేరే బిఆర్ మల్లేష్ గారికి వచ్చి మా ఇద్దరు టికెట్ కట్ అయిపోయింది.
అప్పుడు నా age only twenty six year ఉండే. దాని తర్వాత నాకు లీడర్ ఎవరు ఢిల్లీకి పిలిపించి నాకు టికెట్ రావడానికి నేను కలలో కూడా ఊహించలేదు. ఢిల్లీ నుంచి నా ఫోన్ వచ్చి నా మిత్రుడు సుధీర్ కుమార్ అంటే అలా తండ్రి పి శివశంకర్. పి శివశంకర్ అంటే మున్నూరు కాపుకు రాష్ట్రానికే కాకుండా బీసీలో దేశానికి నాయకుడు. ఆయన బీసీ శివశంకర్ గారు సుధీర్ ద్వారా ఫోన్ చేసి నువ్వు రా ఎమ్మెల్యే పోటీ చేస్తావా అన్నారు. అమ్మా నాతో ఎక్కడైతే సార్ పోటీ ఎమ్మెల్యే అన్నా. నో నాకు కూర్చున్నంత జాబ్ టికెట్ కుదేరే ఆపుకున్నా. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత సరే టికెట్ మారిపోయింది. కానీ దాని తర్వాత అసలు ఢిల్లీ అది వెరీ స్మాల్ అమౌంట్ అని చెప్తూ సెలవు తీసుకుంటే మరొకసారి సంజయ్ గారికి నేను మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు ఇస్తున్నాను. My पूरी दिलो जान के साथ संजय, पूरे दिलो जान के साथ तुम्हें आशीर्वाद भी दे रहा हूँ और, और दुआ करता हूँ कि तुम और अच्छे तरक्की करें। खुदा हाफिज, जय हिंद।